మనము మన ఏలుతో మన కన్ను ఓడుచుకున్నట్టయితే సిరిసిల్ల జిల్లా పోవాలన్నా ఉండాలన్నా, ఈ 6 గ్యారంటీలు అమలు చేసినోనికి బుద్ధి చెప్పాలన్నా వద్దా? మరి రమేష్ వనజ లాంటి మంచి మనుషులను గెలిపియాలన్నా వద్దా? మీ చేతుల్లోనే ఉన్నది. ఆఖరికి వాడు పెట్టే 1000 రూపాయలకు 2000కు మోసపోకుర్రి, అవి ఇంత తీసుకొని మంచిగా సంచిలో పెట్టుకోరు, నేను వద్దంటలేను. కానీ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, మోసంతోనే జయించాలి. తప్పకుండా బత్తుల వనజ రమేష్ గారు మీ బ్యాలెట్ చూపెట్టు. ఇగో ఈ బ్యాలెట్ల 2వ నంబర్ మీద ఉన్నది కారు గుర్తు, మీ దగ్గర 2వ నంబర్ మీద ఉన్నది. ఇది ఇంటికి పంపిస్తా. తప్పకుండా మీ అందరూ పెద్ద మెజారిటీతో బత్తుల వనజ రమేష్ ను గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరు
హలో.
శేఖర్ ఎవరు?
హలో.
శేఖర్ ఈ దండం పెడతా ఆగి. మనిషి మంచోడే కానీ, మనిషి మంచోడే కానీ లోపల మనది లేదు వస్తుంది.